ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం. ఈ మొదటి అధ్యాయంలో యిర్మీయాను ప్రభు పిలుచుట, ప్రవక్తగా పిలుచుట ముఖ్య అంశంగా మనం చూడవచ్చు. 4, 5 వచనాలు చదువుతాను. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ప్రవక్త అంటే బదులుగా మాట్లాడువాడు అని అర్థం. ప్రవక్త అంటే బదులుగా మాట్లాడువాడు. యెహోవా ప్రవక్త అన్నారనుకోండి, అంటే యెహోవాకు బదులుగా మాట్లాడువాడు. దేవుడు డైరెక్ట్గా వచ్చి మాట్లాడు. అలా డైరెక్ట్గా వచ్చి మాట్లాడితే ఎవరు ఆయన ఎదుట నిలవలేరు. కాబట్టి దేవుడు తనకు బదులుగా మాట్లాడుటకు ప్రవక్తలను నియమించినవాడు. నిర్గమకాండం 7వ అధ్యాయం మొదటి వచనాన్ని చదివితే, యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును. 4వ అధ్యాయం 15, 16 వచనాలు. నిర్గమకాండం 4వ అధ్యాయం 15, 16. నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన దాన్ని మీకు బోధించెదను. అతడే నీకు బదులు జనులతో మాట్లాడును. అతడే నీకు నోరుగా ఉండును. నీవు అతనికి దేవుడవుగా ఉందువు.
మోషే అహరోనును గూర్చి చెప్తున్నాడు. మోషే మాటలు అహరోనుకి అందిస్తే అహరోను వాళ్ళతో మాట్లాడాలి. కాబట్టి ప్రవక్త అంటే బదులుగా మాట్లాడువాడు అని అర్థం. దేవుని పిల్లలమైనటువంటి మనం క్రీస్తుకు బదులుగా మనం మాట్లాడవలసిన వారంగా ఉన్నాం. క్రీస్తుకు బదులుగా మనం మాట్లాడవలసిన వారంగా ఉన్నాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5:20. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మను బతిమాలుకొనుచున్నాము. దేవుడు మా ద్వారా పలుకుతున్నాడు. దేవుడు మా ద్వారా పలుకుతున్నాడు. మీరు దేవునితో సమాధానపడండి అని క్రీస్తు పక్షంగా మిమ్మల్ని మేము బతిమాలుకొనుచున్నాం. ఎందుకంటే మేము క్రీస్తుకు రాయబారులము అంటాడు పౌలు గారు. 6వ అధ్యాయం మొదటి వచనం చదివితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం. కాగా మేము ఆయనతోటి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాము. మేము ఆయన తోడి పనివారము. ఆయన తోడి పనివారం. ఇంకా మనం చూస్తే 8:23, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయం 23వ వచనం. తీతు ఎవడని ఎవరైనా అడిగిన ఎడల అతడు నా పాలివాడును, మీ విషయంలో నా జత పనివాడునై ఉన్నాడనియు, మన సహోదరులు ఎవరని అడిగిన ఎడల వారు సంఘముల దూతలను క్రీస్తు మహిమయునై ఉన్నారనియు నేను చెప్పుచున్నాను. నా జత పనివారు సంఘముల దూతలు, అపుస్తలులు, క్రీస్తు మహిమయై ఉన్నారు. కాబట్టి దేవుని పిల్లలు క్రీస్తుకు బదులుగా మనం మాట్లాడవలసిన వారంగా ఉన్నాం.
ఆనాటి ప్రవక్తలకు ప్రదర్శకులు, దీర్ఘదర్శులు అనే పేరు కూడా ఉండేది. సమూయేలు మొదటి గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం. అప్పుడు ప్రవక్త అయిన పేరొందినవాడు పూర్వము దీర్ఘదర్శి అనిపించుకొనెను. ప్రదర్శకులు లేదా దీర్ఘదర్శులు ప్రవక్తకు మరొక పేరు. అంటే వారు తమ నోటితో ప్రభువును ప్రకటిస్తూ తమ జీవితాల్లో ప్రభువుని ప్రదర్శించేవారు, ప్రదర్శకులు. యిర్మీయా నోటి మాట మాత్రమే కాదు, జీవితమందు దైవ పరిశుద్ధతను ప్రదర్శించినవాడు. జీవితమందు దైవ ప్రదర్శన, పరిశుద్ధతను ప్రదర్శించినవాడు. యిర్మీయా గ్రంథం 28వ అధ్యాయం 15, 16 వచనాలు మనం చదివితే, ప్రవక్త అయిన యిర్మీయా హనన్యాతో మాట్లాడుతున్నాడు. అతను కూడా ప్రవక్తే, కానీ దేవుడు పంపిన ప్రవక్త కాదు. దేవుడు అతన్ని పంపలేదు. ప్రజలకు అబద్ధాలు చెప్పి వారు దేవుని నుండి తొలగిపోయేటట్లుగా మాట్లాడుతున్న ప్రవక్త అని పేరు పొందినవాడు హనన్య. అయితే ప్రవక్త అయిన యిర్మీయా హనన్యాతో అంటాడు, హనన్య విను, యెహోవా నిన్ను పంపలేదు, ఈ ప్రజలను అబద్ధమును ఆశ్రయింపజేయుచున్నావు. దేవుడు చెబుతున్నాడు విను, భూమి మీద నుండి నేను నిన్ను కొట్టివేయుచున్నాను. యెహోవా మీద తిరుగుబాటు చేయుటకై నీవు జనులను ప్రేరేపించితివి గనుక ఈ సంవత్సరమున నీవు మరణమవుదువు అని చెప్పాడు. ఆ సంవత్సరమే 7వ నెలలో ప్రవక్త అయిన హనన్య మృతి పొందాడు. కాబట్టి ప్రదర్శకులు అన్నమాట. అంటే దేవుణ్ణి మనుషుల కన్నుల ఎదుట మాటలతోనూ క్రియలతోనూ ప్రదర్శింపచేసేవారు. చూడండి, యిర్మీయా దేవుడు చెప్పిన మాట అది. ప్రవక్త అనేవాడు చెప్పిన మాట పూర్వకాలంలో ఖచ్చితంగా నెరవేరేది. నెరవేరితేనే వాడు ప్రవక్త, లేకపోతే వాడు అబద్ధ ప్రవక్త అన్నమాట. కాబట్టి ప్రదర్శకులు ప్రదర్శకులు. మనం కూడా ప్రదర్శకులమే. ఎందుకంటే క్రీస్తు మన ఎదుట సిలువ వేయబడినట్టుగా ప్రదర్శింపబడ్డాడు. సిలువ వేయబడినట్లుగా క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడే వరకు మీ విషయమే నాకు ప్రసవ వేదన కలుగుతుంది అంటాడు గలతీ పత్రికలో. గలతీ జిల్లాలో ఉన్న సంఘాలకు రాస్తూ పౌలు గారు, వారు విశ్వాసం నుంచి ప్రక్కకి వెళ్ళి క్రియల వల్ల రక్షణ అనే విషయాన్ని, ఆ విషయమై అబద్ధ బోధకులు వారిని గలిబిలి చేసినప్పుడు వారు క్రియల వల్లనే రక్షణ అని నమ్మి భ్రమపడి విశ్వాసం నుంచి ప్రక్కకు తొలగిపోయారు. కాబట్టి విశ్వాసం వలనే రక్షణ అనే విషయాన్ని వారికి బోధిస్తూ, అరే బాబు మీరు తప్పిపోయారు, మరలా మీ యందు క్రీస్తు స్వరూపం ఏర్పడాలి, అప్పటి వరకు నాకు మానని వేదన, ప్రసవ వేదన కలుగుతూ ఉంది అంటాడు. కాబట్టి క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడాలి మనం. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు కూడా క్రీస్తును పోలి నడుచుకోండి అని పౌలు గారు అంటాడు కొరింథీ మొదటి పత్రిక 11:1. కాబట్టి ప్రవక్తలు దీర్ఘదర్శులు అనగా ఇంకా మనం చూస్తే ప్రవక్తలు లేదా దీర్ఘదర్శులు అంటే వందల సంవత్సరాల్లో జరగబో వాటిని కనులారా చూచి చెప్పేవారు. వందల సంవత్సరాల్లో ఏం జరగబోతుంది, దేవుడు ఏం చేయబోతున్నాడు, ఆ సత్యాన్ని వాళ్ళు తెలుసుకొని దేవుని ద్వారా గ్రహించుకొని బోధించిన వారే ప్రవక్తలు. వాళ్ళని దీర్ఘదర్శులు అంటారు. దీర్ఘదర్శులు. సమూయేలు కూడా ప్రవక్త, దీర్ఘదర్శి. సౌలును రాజుగా అభిషేకించిన తర్వాత నీవు వెళతా ఉంటే ఏం జరుగుతుందో, మార్గంలో ఏం జరుగుద్దో చెప్తాడు ఆయన. ఆయన చెప్పినట్టుగానే సౌలు జీవితంలో జరుగుతుంది. దీర్ఘదర్శి అంటే జరగబో వాటిని ముందుగానే దేవుని చేత ఎరిగి ప్రజలకు బోధించేవాడు. ఈనాడు క్రైస్తవులమైనటువంటి మనం యేసుక్రీస్తును హృదయములో రక్షకుడుగా ఎరిగి రాజుగా రానయ్యున్నటువంటి ప్రభువు కొరకు నిరీక్షించి సిలువ వేయబడినటువంటి ప్రభువును రక్షకుడుగా ఎరిగి మన జీవిత గమనంలో పరిశుద్ధునిగా ఆయన ఎరిగి ఉండి రానైన ప్రభువు కొరకు మనము దీర్ఘ గమనంలో ఉన్నాం. కాబట్టి ఈనాడు మనం కూడా క్రీస్తును ప్రదర్శించాలి. ఆనాడు ప్రవక్త పని దేవునికి బదులుగా మాట్లాడుట. ఈనాడు మనం దేవునికి ప్రతిగా మనం మాట్లాడాలి. ఆనాడు ప్రవక్త నోటితో ప్రవచించడమే కాదు, జీవితంలో ప్రదర్శించినవాడు క్రీస్తును, దేవుణ్ణి. అలాగే మనం కూడా క్రీస్తును కలిగి ఉండడమే కాదు, క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడాలి. క్రీస్తును కలిగి ఉండడం కాదు, అదే కాదు, అక్కడతో సరిపెట్టకూడదు. మనం క్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది క్రీస్తును కలిగి ఉండడమే కాదు, క్రీస్తు స్వరూపంలోనికి మనం మారాలి. ఇంకా మనం క్రీస్తును హృదయంలో రక్షకుడుగా ఎరిగి ఆయన త్వరలో రాజుగా రాబోతున్నాడు. ఆయన రెండవసారి మన కొరకు రాబోతున్నాడు, మనకు తన మహిమనివ్వబోతున్నాడని దీర్ఘ గమనములో జరిగేటువంటి, అంటే రాబోయే కాలంలో జరిగేటువంటి ఆ విమోచన కొరకు మనం నిరీక్షిస్తూ బ్రతకాలి, నిరీక్షిస్తూ బ్రతకాలి. ఆ నిరీక్షణ మనల్ని ఎన్నటికీ సిగ్గుపరచదు. ఆ నిరీక్షణ మనకు ఎన్నటికీ సిగ్గుపరచదు. కాబట్టి మనం కూడా ప్రవక్తలుగా, ప్రదర్శకులుగా, దీర్ఘదర్శులుగా ఉండాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనము క్రీస్తునకు బదులుగా మనం మాట్లాడాలి, అంటే క్రీస్తును గూర్చి ప్రకటించాలి. మనం క్రీస్తును కలిగి ఉండడమే కాదు, క్రీస్తును కలిగి ఉండడమే కాదు, క్రీస్తును మన జీవితాల్లో ప్రదర్శించాలి. అంటే రక్షణ పొంది సరిపెట్టుకోవడమే కాదు, క్రీస్తు స్వారూప్యంలోనికి మనం మార్చబడాలి. ఇంకా రక్షణ పొంది ప్రభు త్వరగా రాబోతున్నాడు, ఒకవేళ ఆయన రాకడ వరకు నేను సజీవంగా ఉంటే క్షణంలో మార్చబడి ఆయనతో ఉంటాను. ఒకవేళ నేను మరణిస్తే సమాధి చేయబడి ఆయన వచ్చినప్పుడు తిరిగి లేస్తాను, ఆయనతో పాటు పరలోకంలో ఆయనతో పాటు జీవిస్తాను. ఈ నిరీక్షణతో మనం జీవించాలి. ప్రవక్త అంటే అది. ఆనాటి ప్రవక్తల పని అది. ఈనాటి ప్రవక్తలుగా మనం ప్రవక్తలు అంటే ప్రభువుకు ప్రతిగా మాట్లాడడం, క్రీస్తును కలిగి ఉండడం, రక్షణ పొందడం, ఆయన గురించి మాట్లాడడం మొదటిది. రెండవది క్రీస్తును కలిగి ఉండడం, రక్షణ పొందడం, ఆయన స్వారూప్యంలోనికి మార్చబడి అనేకులకు సాక్షులుగా ఉండడం. మూడవది క్రీస్తును కలిగి ఉండడం, రక్షణ పొందడం. ఒకవేళ నేను బ్రతికుండగా ప్రభు వస్తే పరలోకానికి ఎత్తబడతానని, ఒకవేళ మరణిస్తే సమాధి చేయబడి తిరిగి లేచి ఆయనతో పాటు ఉంటానని, అటువంటి నిరీక్షణతో అటువంటి దీర్ఘ గమనంలో మనం ఉండాలి. అది ప్రవక్త యొక్క ఉద్దేశం. ప్రవక్తను గురించి మనం నేర్చుకునేటువంటి విషయం అన్నమాట. ఇంకా 4, 5 వచనాలు మన భాగంలోకి వస్తే యిర్మీయా ప్రవచనం పిలుపు అన్నమాట. యిర్మీయా పిలుపును మనం చూస్తాం. ప్రవక్తగా పిలువబడ్డాడు, ప్రవక్తగా పిలువబడ్డాడు. మళ్ళీ ఒకసారి చదువుతాను మొదటి అధ్యాయం 4, 5 వచనాలు. యెహోవాకు నాకు ప్రత్యక్షం ఎలాగ సెలవిచ్చాను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నేను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ఎరిగి తిని, రెండవది ప్రతిష్ఠించి తిని, మూడవది నియమించి తిని అని ప్రభు చెబుతున్నాడు. యిర్మీయాతో చెబుతున్నాడు. ఏమని? గర్భములో నిన్ను రూపింపబడక ముందే నిన్ను ఎరిగి తిని, నిన్ను ప్రతిష్ఠించి తిని, నిన్ను నియమించి తిని అని ప్రభు చెబుతున్నారు. క్రీస్తునందు ఉన్నటువంటి మనం, దేవుని పిల్లలైనటువంటి మనం, ఈ ప్రపంచంలో ప్రభు కొరకు మనకు ఇవ్వబడిన వరం, ఆయన మనకిచ్చినటువంటి పరిమాణంలో పరిచర్య చేయడానికి జగత్తు పునాది వేయబడక ముందే ఆయన మనల్ని ఎరిగి ప్రతిష్ఠించి మనలను తన పని కోసం నియమించాడు.
అందుకే రోమపత్రిక 8వ అధ్యాయం మనం చదివితే, రోమపత్రిక 8వ అధ్యాయం 29, 30 వచనాలు. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెను వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. ప్రభు నిన్ను నన్ను, ఇప్పుడు వాక్యం వింటున్న నిన్ను నన్ను, మనలాంటి లోకంలో ఉండేవాళ్ళను దేవుడు ఎప్పుడు ఏర్పాటు చేశాడు? జగత్తుకు పునాది వేయబడక ముందే. జగత్తుకు పునాది వేయబడక ముందే మనల్ని దేవుడు ఎరిగి ఉన్నాడు. ఎరిగి మనల్ని నిర్ణయించాడు. దేని కొరకు? ఆయన పిలుపునిచ్చి నీతిమంతులుగా తీర్చి తన స్వారూప్యము గలవారుగా చేసి వారిని మహిమపరచుటకు దేవుడు నిన్ను నన్ను జగత్తు పునాది వేయబడక మునిపే ప్రతిష్ఠ. ఎంత ప్రేమ గలవాడో చూడండి. జగత్తుకు పునాది వేయబడక ముందే, ఈ భూమి, ఆకాశం, సూర్యచంద్ర నక్షత్రాలు ఇవేమి సృష్టించక ముందే ఆయన ప్రణాళికలో నీవు నేను ఉన్నాం. అందుకే ఆయన మనల్ని ఎరిగినవాడు, నిర్ణయించినవాడు. దేని కొరకు? మనల్ని నీతిమంతులుగా తీర్చి తన స్వారూప్యంలోనికి మార్చి మహిమనిచ్చుట కొరకు ఆయన మనల్ని ముందుగానే ఎరిగి నిర్ణయించాడు. పుట్టిన తర్వాత మనల్ని పిలిచాడు, పిలిచి నీతిమంతులుగా తీర్చాడు. ఇప్పుడు తన స్వారూప్యంలోనికి మార్చాలి, అది ఆయన ఆశ. ఆ తర్వాత ఆయన ఎదుట మహిమలో నిలబెట్టుకోవాలి. ఇది దేవుని యొక్క ఏర్పాటు, పిలుపు. దేవుని యొక్క పిలుపు ఎంత గొప్పవాడో చూడండి ప్రభు. ప్రభు మనల్ని ముందుగా ఎరిగి నిర్ణయించి పిలిచి నీతిమంతులుగా తీర్చి తన స్వరూపంలోనికి మార్చి తన పనిని అప్పగించి ఆయన మనల్ని మహిమపరచబోతున్నాడు. ఏం చేసామండి మనం ఆయన కోసం?
చేసినందుక దేవుడు తన యొక్క పిలుపును ఇచ్చింది కాదు. ఆయన ఉచితమైన కృపను బట్టి, ఆయన ఉచితమైన కృపను బట్టి నిన్ను ఎరిగి ఉన్నాడు, నిన్ను నిర్ణయించాడు, నిన్ను పిలిచాడు, నీతిమంతులుగా తీర్చాడు, తన స్వారూప్యంలోనికి మారుస్తున్నాడు, తన పనిని మనకు అప్పగించాడు, విమోచన ఇవ్వబోతున్నాడు. ఇది నీవు పుట్టిన తర్వాత జరిగింది కాదు. నీవు నేను పుట్టిన తర్వాత మనం నిర్ణయించుకున్నది కాదు. నీవు నేను పుట్టిన తర్వాత ప్రభు నిన్ను పిలిచిన రోజును కాదు, నిన్ను నీతిమంతుడిగా తీర్చిన రోజును కాదు. జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తులో నీవు నేను ఏర్పరచబడ్డాం. ఎంత గొప్ప దేవుడు ఆయన. నేను మనలాంటి వాళ్ళని ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోండి. ఏమీ చేయనవసరం లేదండి. విశ్వాసము పుట్టించినవాడు ఆయనే, విశ్వాసం ఇచ్చినవాడు ఆయనే, విశ్వాసము పుట్టించినవాడు ఆయనే, ఆయన నమ్మేటట్టుగా చేసినవాడు కూడా ఆయనే. మన పనే ఉంది రక్షణలో, మన క్రియ ఉంది చెప్పండి. పోని పైగా మనం పుట్టాక మన నిర్ణయం, మన ఏర్పాటు, మన పిలుపు కాదు. జగత్తు పునాది వేయబడకముందే ఎంత గొప్ప దేవుడు ఆయన. మనం పుట్టకముందే మన కొరకు ప్రణాళిక కలిగిన దేవుడు అండి. ఎంత గొప్పవాడు. మరి మనల్ని ప్రేమించి మనం పుట్టకముందే మన కొరకు ఎంత చక్కటి ప్రణాళికను సిద్ధపరిచిన దేవుణ్ణి మనం ప్రేమించాలా వద్దా? ఎంత గొప్ప రక్షణనిచ్చినటువంటి దేవుణ్ణి, కృప ద్వారా మనల్ని పిలిచిన దేవుణ్ణి మనం ఎంతగా ప్రేమించాలి చెప్పండి. ఆయన ప్రేమ ఇంకెప్పుడు అర్థమవుద్ది మనకి? ఇలా చేసినటువంటి దేవుణ్ణి మనం విస్మరించగలమా? తృణీకరించగలమా? ఆయన గురించి చెప్పకుండా మనం ఉండగలమా? ఇంత గొప్ప ప్రేమామయుడైన దేవుడు మనకు దొరకడు. అందుకే అన్నాడు భక్తుడు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఆయన మనకు దేవుడయ్యాడండి. ఎంతమంది లేరు మనకంటే గొప్పవాళ్ళు, కోటీశ్వరులు, ధనికులు, విద్యావంతులు, వ్యాపారస్తులు, గొప్ప గొప్ప వాళ్ళు అనబడేవారు. నీ దృష్టికి నా దృష్టికి అయ్యి బాబు వాళ్ళు ఎంతో గొప్పవాళ్ళు అని అనబడిన వాళ్ళకి లేనటువంటి ఆధిక్యత దేవుడు నీకు నాకు ఇచ్చాడు. ఇది ఎంతో గొప్ప ధన్యత.
ధన్యజీవులు అండి మనం, ధన్యజీవులు. మరి ప్రభువును ప్రకటిద్దాం, క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడదాం. దీర్ఘకాల గమనంలో భవిష్యత్తులో జరగబోయేటువంటి విమోచన కొరకు ఎదురు చూస్తూ ఆయన ఇవ్వబోయేటువంటి ఆ మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదని ఎంచి మనం ఆయన బిడ్డలుగా జీవించాలి. పాత నిబంధన భక్తులందరూ కూడా అలాగే జీవించారు ఆయన ఎదుట. ఆ రీతిగా ప్రత్యక్షత కలిగిన వాక్య ప్రత్యక్షతను పూర్తిగా ఎరిగినటువంటి మనం మరింత ఎక్కువగా ప్రభువును మనం ప్రేమించవలసిన వారంగా ఉన్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.